నమస్తే మనం నమస్తే మనం జూన్ మాసానికి సంబంధించిన రాశి ఫలాల గురించి చెప్పుకుంటున్నాం అందులో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉండబోతో మనం చూద్దాం మకర రాశి కనుక చూసుకుంటే చాలా గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి జూన్ మంత్ చాలా బాగుంటుందని మనం తెలుసుకోవాలి అయితే ఒకే ఒక విషయం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ జాగ్రత్త ఈ సంవత్సరం అంతా వీళ్ళకి చాలా చాలా ముఖ్యంగా పాటించాలి అదేంటంటే గురువు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే శాస్త్రాల్లో మంచి వాళ్ళు చెడుగా కనిపిస్తారు బ్రైట్ కాంతివంతంగా ఉన్న వస్తువులు కాంతివంతంగా లేని విధంగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వేరే వాళ్ళతో డీలింగ్ చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళ గురించి చులకనగా మాట్లాడటం తక్కువ చేసి మాట్లాడటము ఓవర్లుక్ చేయటం లాంటివి చేయకండి ఈ మిస్టేక్ ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అది మీరు పక్కన పెడతాయి ఈ మంత్ జూన్ మంత్ వీళ్ళకి చాలా చాలా యోగ్యత యోగ్యపరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది మనం డీటెయిల్ ఏందో చూద్దాం ఫస్ట్ మకర రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఇందులో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయి పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి బో బా జీ జూ జే జో ఖాగా గీ అన్న లెటర్స్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటాయని గమనించుకోవాలి మనకి సూర్యుని గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు బుధుడు మిథున రాశులో ఉంటున్నారు మేనరాశిలో శుక్రుడు ఉన్నారు సింహరాశిలో కుజుడు ఉన్నారు ఇవే కాకుండా వీళ్ళకి శని గురువులు కూడాను రీసెంట్గా మారటంతో శని వచ్చేటప్పటికి వీళ్ళకి మూడో స్థానంలో ఉన్నారు గురువు ఆరో ఇంట్లో ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా మా మకర రాశి వాళ్ళకి జూన్ మంత్లో ఒక ఎనభై శాతం వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి అందులో భాగంగా సూర్యుడు ఏ విధమైన రిజల్ట్ ఇస్తున్నారంటే సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు ఒక మంచి యోగకరమైన పొజిషన్లో ఉన్నారని మనం తెలుసుకోవాలి ఆరో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల షష్ఠై రవో సుసౌఖ్య యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్య లాభకృత్ అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు దీని ప్రకారం ఏంటంటే దీని అంటే చాలా మంచిగా సుఖంగా ఉంటారు యత్న కార్యార్థ సాధనం ఏదైనా గనక పని చేస్తే అనుకునే విధంగా ఆ పనులన్నీ నెరవేరుతూ ఉంటాయి దేహ ఆరోగ్యాది సంతోషం అయితే శరీరానికి సంబంధించిన హెల్త్ బాగుంటారు సంతోషకరంగా ఉంటారు వస్త్ర ధాన్యాది లాభకృత్తు వీళ్ళు వస్త్రాలు కొంటారు తర్వాత ధాన్యానికి సంబంధించిన కానివ్వండి వ్యవసాయదారులకు సంబంధించిన విషయాల్లో చాలా లాభప్రదంగా ఉంటుంది అయితే ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అది లాస్ ఆఫ్ ప్లేజర్స్ రొమాన్స్ లవ్ అని మనకు చెప్తూ ఉంటారు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రేమికులకు కానివ్వండి లవర్స్కి కొంచెం డిస్టబెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుని ప్రకారంగా మనం చూసుకుంటే కుజుడికి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి కొన్ని విషయాలు బాగుంటుంది కొన్ని విషయాల బాగుండదు బట్ ఓవరాల్గా కుజుడు వీళ్ళకి ఒక ఎక్కువగా మంచి చేస్తున్నారు అని మనం చెప్పుకోవాలి ఏ విధంగా కుజుడు వల్ల ఉంటుంది రిజల్ట్ ఉంటుంది మనం చూద్దాం కుజుడులకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ప్రవాస కార్యహాని శ్యాత్ కాసారోగ పీడనం స్థాన అష్టమస్తే ధారాసుతే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు దీని ప్రకారం ఏంటంటే ప్రవాస వీళ్ళు ఫారిన్ ట్రావెల్ వెళ్ళే అవకాశం లేదంటే ఇంటి దగ్గర నుంచి దూర ప్రయాణం వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కార్యహాని శాత్ ఏదైనా కనుక పని చేస్తే అందులో కొంచెం హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కసా రోగపీడనం కొంచెం విపరీతంగా దగ్గొచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా స్థాననాశ రుణచ్ఛేద వీళ్ళు చేస్తున్న ప్రొఫెషన్లో కొంచెం డిస్టబెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది రుణచ అప్పుల వల్ల కొంచెం అవమానాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉండి చూస్తుంది ఈ విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కానీ అదే కుజుడు వీళ్ళకి ఇంకా మంచి కూడా చేస్తూ ఉన్నాడు అది ఏం ప్రకంటే లెవెంత్ హౌస్ థర్డ్ హౌస్లో దృష్టి చూడటం వల్ల లెవెంత్ హౌస్లో దృష్టి వల్ల ధన ప్రవాహానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు చాలా చక్కగా ధనం వస్తుంది మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల గెయిన్ ఆఫ్ మనీ సక్సెస్ ధనం ప్రవాహం బాగుంటుంది సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు అంటే మనకి ఇప్పటిదాకా చెప్పుకున్న కుజుడు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించేసి మంచి చక్కగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవాలి అంటే కుజుడు వీళ్ళకి రిజల్ట్ ఇస్తున్నారు సూర్యుడు చక్కగా మంచి రిజల్ట్ ఇస్తున్నాడు కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు శుక్రుడు వీళ్ళకి మూ నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ మంచిగా ఒక మంచి రిజల్ట్ అయితే వీళ్ళకి తీసుకొని వస్తున్నారు శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యా గోష్ఠి సుఖే భృగు అని మనకి సంస్కృతంలో చెప్తారు దీని ప్రకారం ఏంది స్వబుద్ధి అంటే వీళ్ళ ఓన్ టాలెంట్తో చక్కగా బయట నడుచుకుంటూ ఉంటారు చక్కగా వాళ్ళ ఓన్ ప్లాన్స్ అన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు బంధు సన్మానం బంధువుల నుంచి మంచి రిప్యుటేషన్ వస్తూ ఉంటుంది స్త్రీ సంభాషణ సంబరమ వీళ్ళు ఎక్కువగా లేడీస్తో మాట్లాడుతూ ఉంటారు లేడీస్ అయితే జెంట్స్తో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు అంతేకాకుండా మిత్ర కళాత్ర అది పిల్లలతోటి ఫ్రెండ్స్తోటి స్పౌస్ తోటి చాలా చక్కగా ఒక డిగ్నిఫైడ్గా మాట్లాడుతూ వాళ్ళకి తెలవని వీళ్ళకి తెలియజేస్తూ ఒక హుందాగా బిహేవ్ చేస్తూ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఆఫీషియల్గా వీళ్ళకి చాలా లాభప్రదంగా ఉంటుంది మన ధనం ప్రకారం కూడా చాలా బాగుంటుంది ఒక మనం చూసుకుంటే వీళ్ళకి కుజుడు చాలా మంచి యోగ్యతను ఇస్తున్నాడు సూర్యుడు చాలా మంచి యోగ్యతను ఇస్తున్నాడు తర్వాత కుజుడు మాత్రం మంగళుడు కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు ఎక్కడెక్కడ మిస్ రిజల్ట్ ఇస్తున్నారు మనం ఇందాక చెప్పుకునే విషయాల్లో కొంచెం మీరు అటెన్షన్ పే చేసి జాగ్రత్తగా ఉంటే ఈ మంత్ అంతా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు అదేవిధంగా నక్షత్ర ప్రకారంగా కూడా మనం తెలుసుకునే విధానం ఉంది అంగగోచారం మనకు కాన్సెప్ట్లో మహర్షులు మనకి నక్షత్రం ఇది ఎలా ఉంటుందో మనకి చెప్పారు అందులో ఉత్తరాషాఢ శ్రావణం ధనిష నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బాగుంటుంది లాభప్రదంగా ఉంటుంది రాజ్య లాభము చూపిస్తుంటుంది అయితే ఈ నక్షత్రం వాళ్ళకి రెండు ఛాలెంజెస్లు ఉన్నాయి భయము బంధనము రెండు చూపిస్తూ ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే భయము బంధనం అనే ఒక రెండు నెగిటివ్ సైడ్గా ఉండే ఛాలెంజెస్ మనం చెప్పుకోవాలి శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఫేవరబుల్గా ప్రాప్తి ఉంది లాభప్రదంగా ఉంటుంది రాజ్య లాభము ఉంటుంది అయితే వీళ్ళకి అన్ఫేవరబుల్గా వచ్చేటప్పటికి లాభం ధనహీనత భయము అనేవి అన్ఫేవరబుల్గా ఉన్నాయి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధన ప్రాప్తి ఉంటుంది రాజ్య లాభము ఉంటుంది ధన లాభం విశేష ధన లాభం కూడా చూపిస్తూ ఉంటుంది అయితే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ధనహీనత ధనహీనతతో పాటు బంధనము భయము అనే కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది ఇక్కడ బంధనము అంటే ఒక కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉండే అవకాశం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది లాలి ఏర్టైతే బాగుంటుంది వీళ్ళకి ఒక పెద్ద పెద్ద అంబిషన్స్ ఆలోచనలు అన్నీ ఉంటాయి వాటిని మీట్ అవ్వడానికి ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అని ఒక కన్ఫ్యూషన్లో ఒక టెన్షన్లో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఇది కాకుండా ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే అంత పెద్ద ఇబ్బంది పెట్టి వేరే పరిస్థితుల్లో అయితే మనం లేవని గమనించుకోవాలి ఈ రాశి వాళ్ళు ధన ప్రాప్తి చాలా బాగుంది కాబట్టి ఇంకా ఎవరికైనా ధనం కావాలని కోరుకుంటుంటే వీళ్ళకి నాకు లాస్ట్ మంత్ వచ్చిన ఫోన్ కాల్స్ ప్రకారం ఫీడ్బ్యాక్ చూస్తే ఎక్కువగా ధనానికి ఇబ్బంది పడుతున్నాము అంతకుముందు మేము అప్పులు చేస్తున్నామండి అప్పులు ఇప్పుడు ధనం బాగానే ఉంది కానీ ఇప్పుడు మేము కట్టుకోలేకపోతున్నాం అండి ఇబ్బందుల్లో ఉన్నవారని చెప్పారు ఇలాంటి వాళ్ళకి కుబేరు పాశుపతం అనేది ఒక పవర్ఫుల్ పార్శుపతి అభిషేకం చూపించుకోండి లేదంటే మహా దానితో పాటు విశేషంగా ధన ప్రవాహం రావటానికి మనకి శ్రీ సూక్ష్మంతో సంపుటీకరణ చేస్తున్న మహాలక్ష్మి విశేష హోమం కనుక చేసుకుంటూ ఉంటే ఈ రెండు గెలుపు చేసుకుంటే అద్భుతంగా ధన ప్రవాహం మీకు వస్తుంది దానితో పాటు మీకు వీళ్ళకి రాజ్య లాభము చూపిస్తూ ఉంటుంది ఎవరైనా కనుక పొలిటీషియన్లు ఉన్నా కానివ్వండి లేదంటే నాయకత్వ లక్షణాలు ఉన్న తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైనా మేనేజ్మెంట్ అండ్ హెబో పోజిషన్ బిజినెస్ పీపుల్ వాళ్ళ వ్యాపారం అభివృద్ధి జరగాలన్నగా జరగాలన్న కానీ వీళ్ళకి రాజశ్యామల యాగం కానివ్వండి హోమం కానీ ఇంట్లో కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది దాని ఇది కాకుండా ఇంకా ఎవరికైనా స్పెసిఫిక్గా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఇండివిజువల్గా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు మనకి కనెక్ట్ అయితే జాతకం విశ్లేషించి తద్వారా కావాల్సిన రెమెడీస్ అవన్నీ చెప్పి గైడెన్స్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది ఈ రాశి వాళ్ళుకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా వాళ్ళ జన్మ జాతకం తెలిసినా తెలకపోయినా ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకు సంబంధించిన కేటగిరీ ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు అలానే హస్బెండ్ వీళ్ళ మాట్లాడకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు పెంచుతానే బాగున్నాము ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము ముందుకి ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు పెద్ద చదువుకోరు లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అవమానాలు పడుతూ ఉంటారు ఇన్సల్ట్ అవుతుంటారు జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉంటారు అనమాట ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వత సావిత్రి వ్రతం అని ఉంటుంది వట సావిత్రి వ్రతం ఈ వ్రతం గనక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ట పౌర్ణమి వచ్చింది దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు ఈ పౌర్ణమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దులని వాళ్ళ పొలాలను తూనుకొనిపోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇది అందరూ మనకు బాగా తెలిసిందే దీన్ని ఏరువాక పౌర్ణమి అంటారు అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది గుళ్ళల్లో ఉంటాయి మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మరి చెట్టుకి కనుక మా ట్రంక్కి దానికి గనక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలో కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదురుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క ముఖ్య కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మూడు తమలపాకులు మూడు ఒక్కలు మూడు అరటిపళ్ళు ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేసింది ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలు వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ బ మీ దంపతుల మధ్య ఎంతో అన్యూండత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుంది అన్నమాట అయితే ఇది ఎలా జరిగింది దీనికి సంబంధించిన వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది దీనికి సంబంధించి సావిత్రి అని సతీ సావిత్రి అని మూవీ కూడా చేయడం జరిగింది ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళీ హస్బెండ్ ప్రాణాలకుందాక తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివర వివరించ వివరించడం జరిగింది ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ పవర్ఫుల్ రెమెడీ పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కనుక చాలా సింపుల్గా ఎంచాలంటే రెండు వందల యాభై గ్రాములు నువ్వులను కనుక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణుల కనుక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది అశ్వమే మేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో లవకశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు లవకశువులు ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి రాములైన వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నత కావాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వుల ధ్యానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది నెక్స్ట్ మూడోది ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనేక కష్టాలు ఉన్నాయి అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది దీన్ని ఏరువాక పున్నమి అంటారు ఆ రోజున మీరు కనుక పాదరక్షలు దానం చేసిన గొడుగును దానం చేసిన విసనకర్రను దానం చేసిన చందనాన్ని దానం చేసిన గుర్తుపెట్టుకోండి గొడుగు పాదరక్షలు చెప్పులు అంబరల్లా విసనకర్ర చందనము శాండల్వుడ్ పేసిన కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఇవి ఒకటే రోజున ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పూర్ణిమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు దీన్ని ఉదక కుంభ దానం అంటారు ఉదకం అంటే నీళ్లు కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరి వివరించడం జరిగింది ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఇన్ కేసు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు